Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాదవల్లభ సంపూర్ణ చరితామృతంలో 15వ అధ్యాయంలో బంగారప్ప సుందర శర్మల వృత్తాంతం గురించి తెలుసుకుందాం. ఇక నేను అంటే శంకరభట్టు శ్రీ దత్తానందుల వారి నుంచి సెలవు తీసుకొని నా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాను. నేను దారి వెంట పోతూ ఉండగా దప్పి కావటం మూలాన అక్కడ దగ్గరనే ఉన్న బావి దగ్గరకు వెళ్ళాను. నీరు చేదుకోవడానికి అక్కడ చేద కూడా ఉంది. నూతి లోపలికి తొంగిచూద్దును గదా, ఒక వింత దృశ్యం కంటపడింది. నూతి ఒరల మధ్య భాగంలో నుంచి మొలచిన ఒక చెట్టు కొమ్మను ఆధారంగా చేసుకుని తలక్రిందులుగా ఒక వ్యక్తి వేలాడుతూ ఉన్నాడు. ఆ అపరిచిత వ్యక్తి నన్ను ప్రేమతో శంకరభట్టు అని పిలిచాడు. నాకు ఆశ్చర్యం కలిగి నా పేరు మీకెట్లా తెలిసిందని అడిగాను. అందుకతను, నీ పేరు మాత్రమే కాదు, నీవు శ్రీపాద శ్రీవల్లభుల వారి దర్శనానికి కురుంగడ్డ వెళ్తున్న విషయం కూడా నాకు తెలుసు. నిన్ను కలుసుకునే నిమిత్తమే మాత్రమే నేను వేచి ఉన్నానని చెప్పాడు. అతడిని నూతిలో నుండి బయటకు తీయట ఎట్లా అని ఆలోచనలో పడ్డాను. చేదనున్న తాడు బలహీనమైనది. నా ఆలోచనను పసిగట్టిన ఆ పుణ్యపురుషుడు, ప్రాపంచిక బంధములతో సంసారకూపమున పడిన మానవుడు నీవు. బంధరహితుడనై ఈ విచిత్ర యోగ ప్రక్రియలో ఆత్మానందమున ఉన్నవాడను నేను. నన్ను నీవేమి లేవనెత్తగలవు? నా అంతటి నేనే లేస్తాను. శక్తి చాలనప్పుడు శ్రీపాదుల వారి దయతో శక్తిని అనుగ్రహించెదరు అని అన్నారు. అనుటయే తడవుగా కనురెప్పపాటులో నా ప్రక్కనే ఉన్నాడు. నేను సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాను. అతడిలా చెప్పసాగాడు. నా పేరు బంగారప్ప. నీవు దాహం కొన్నట్లున్నావు. నేను నీ దప్పిక తీర్చెదను. ఈ విధంగా పలికి తక్షణమే చేదతో నీటిని తోడి తాను మాత్రమే గడగడా తాగసాగాడు. విచిత్రంగా నా దాహము తీరింది. నేను ఆశ్చర్యపడ్డాను. అంతా మేము ఇరువురం కలిసి ప్రయాణం చేయసాగాము. అతడిలా చెప్పసాగాడు. నేను స్వర్ణకార కుటుంబమునకు చెందినవాడను. మంత్రతంత్రములలో ప్రావీణ్యం సంపాదించాను. మంత్రతంత్ర ప్రయోగాలలో అనిష్ఠులైన వారిని చేతబడి చేసి చంపగల సామర్థ్యమును కూడా సంపాదించాను. భూత ప్రేత పిశాచములతో సన్నిహితత్వమును కూడా పొందాను. శ్మశానములలో వివిధములైన కార్యకలాపములను చేసేటివాడను. నా పేరు విన్నంతనే జనాలు గడగడలాడేవారు. నేను ఏ గ్రామమునకు పోయినా అచ్చట జనులు నేను భూతప్రేతములను ప్రయోగించి వారికి అనేక విధములైన కష్టనష్టములను కలిగించేదనని భయంతో విశేషముగా ధనమునిచ్చేవారు. వారొసంగిన ధనములో ఎక్కువ భాగము నన్ను సదా ఆశ్రయించియుండు భూత ప్రేతముల బలులకు ఉపయోగించేవాడిని. సకాలంలో బలులు సమర్పింపని ఎడల ఆ భూతములు నాకే తీవ్రహానిని కలిగింపగలవు. నా ముఖంలో సాధారణ మనుష్యులకుండవలసిన ప్రసన్నత్వము లోపించి భూత ప్రేతములకుండు వికృత కళలు, క్రూర స్వభావ లక్షణాలు పెంపొందాయి. నా సంచారములలో ఒక పూర్వ పుణ్యవశమున పీఠికాపురమునకు వచ్చాను. దత్తప్రభువుల అవతారముచే పవిత్రమైన ఈ నగరంలో క్షుద్రములైన కుతంత్రములకును పరస్పర కలహములకును లోటు లేదు. శ్రీ బాపనార్యుల గురించి, శ్రీపాదుల వారి గురించి కూడా కర్ణాకర్ణిగా నేను చిత్ర విచిత్రములైన విషయాలను విన్నాను. నేను మునుముందుగా బాపనార్యుల వారిని సంహరింపదలిచాను. నేనొక కొలనుకు పోయి దోసిళ్లకు దోసిళ్లు నీటిని త్రాగుచున్నాను. నేను ఎవరినైనా చంపదలుచుకున్నప్పుడు నా వద్ద అనేక రకములైన ప్రక్రియలుండేవి. అందులో ఒకటి, నేను చంపదలుచుకున్న మనుష్యుని రూపమును ధ్యానిస్తూ నీటిని త్రాగిన యెడల నేను త్రాగిన నీరంతయు ఆ మనుషుని పొట్టలో చేరతాయి. పొట్ట నిండా చేరిన ఆ వ్యక్తి పొట్ట పగిలి చస్తాడు. శ్రీపాదుల వారి లీలా విశేషములు అనూహ్యములు. నేను కొలనులో నీరు త్రాగు సమయమున బాపనార్యుల వద్ద శ్రీపాదులున్నారు. శ్రీపాదుల వారి ప్రేమతో బాపనార్యుల పొట్టను నిమిరారు. నేను ఇచ్చట ఎంత నీరు త్రాగుచున్నా అది శ్రీపాదుల వారి మహిమ వలన ఆవిరైపోచున్నాయి. నీటిని తాగి తాగి నేనే అలసిపోయాను. కానీ బాపనార్యుల వారు నిక్షేపంగా ఉన్నారు. నా ఈ క్షుద్ర విద్య ఎందులకు ఈ రోజున విఫలమయ్యేనా అని ఆవేదన పడ్డాను. కారణం తెలియలేదు. నా వద్ద సర్వమంత్రం ఒకటి ఉంటుంది. అది పఠించిన వెంటనే నేను కోరిన వారి ఇంట ఎక్కడెక్కడి సర్పములు వచ్చి చేరతాయి. నేను మనస్సులో ధ్యానించిన వ్యక్తి వద్దకు అవే వెళ్ళి కాటు వేస్తాయి. అయితే నేను ఆ సర్పమంత్రమును పఠించిన తర్వాత అనేక సర్పాలు బాపనార్యుల ఇంటికి చేరినాయి. అయితే అవి ఆ ఇంటనున్న ఒక పందిరిపైకి ఎగబ్రాకి పొట్లకాయల వలె వ్రేలాడాయి. 2 ముహూర్తముల కాలము గతించిన తర్వాత ఆ సర్పములు ఎక్కడి నుండి వచ్చాయి అక్కడికే తిరిగి వెళ్ళిపోయాయి. ఈ విధంగా నా రెండవ ప్రయత్నం కూడా విఫలమైంది. నా వద్దనున్న భూత ప్రేతములు బాపనార్యుల ఇంటి దరిదాపులకు కూడా పోలేమని నిష్కర్షగా చెప్పాయి. ఇదంతా శ్రీపాదుల వారి చమత్కారమని లీలగా నాకు అర్థమైంది. అయితే ఇంకా నాలో రాక్షస ప్రవృత్తి అంతరించని కారణాన శ్మశానానికి పోయి శ్రీపాదుల వారి పిండి బొమ్మను చేసి దానికి 32 స్థానములలో 32 సూదులను గ్రుచ్చాను. ఈ మారణ ప్రక్రియ వలన శ్రీపాదుల వారి శరీరంలో ఆయా స్థానములలో రుగ్మతలు కలిగి తీరవలెను. అంతేగాక ఆ 32 సూదులు కూడా ద్రవరూపమును పొంది శ్రీపాదుల వారి శరీరంలోకి ఇంకిపోయి శరీరమంతా విషపూరితమే మరణం కలిగి తీరవలను. అయితే ఈ నా ప్రయత్నం కూడా విఫలమైంది. ఒకానొక అర్ధరాత్రి సమయంలో నా పొట్టలో నీరు అధికంగా చేరుచున్నదనే అనుభవం కలిగింది. నాకు ప్రాణాంతకముగానున్నది. నా సర్వమంత్ర ప్రభావమునకు బాపనార్యుల ఇంట చేరిన సర్పములన్నీ పీఠికాపురంలోనే నా యొక్క తాత్కాలిక నివాస స్థానమునకు వచ్చి నన్ను కాటువేశాయి. శ్రీపాదుల వారి పిండి బొమ్మకు ఎక్కడైతే నేను సూదులకు గుచ్చానో అదే ప్రదేశంలో నాకు బాధ కలిగింది. ఈ విధంగా నా యొక్క దుష్ట చర్యల యొక్క ప్రతిచర్యలను నా శరీరమునందు అనుభవించసాగాను. నరకయాతన అనుభవించాను. చనిపోయినా బాగుండునని తోచింది. అయితే నాకు చావు రాదాయే. నరక బాధలు ఎట్లుంటాయో చనిపోయిన తర్వాత గాని తెలియవు. అయితే బ్రతుకుండగానే నేను నరక బాధను ఆ రాత్రి అనుభవించాను. భరించలేని బాధలు కలిగినప్పుడు ఏ మానవుడైనను దైవము వైపునకు తిరగక మానదు. శ్రీపాద శ్రీవల్లభుల వారిని నేను నా మనస్సులో శరణుజొచ్చాను. నా మనోనేత్రానికి శ్రీపాదుల వారి రూపము గోచరించినది. బంగారప్ప, నీ వనరించిన మహాపాపములకు అనేక సంవత్సరములు ఇహలోకములో బాధలు అనుభవించిన తరువాత నరకములో కూడా బాధలను అనుభవింపజేయవలసి ఉన్నది. అయితే నీ యందు కృప వహించి ఈ ఒక్క రాత్రిలో పడేడి యాతనల ద్వారా కర్మను ధ్వంసం చేస్తున్నాను. నీ యొక్క క్షుద్ర విద్యలు అన్నీ నశిస్తాయి. అయితే ఎవరైనా దాహం కొని ఉన్నవారు నీ మనోనేత్రములకు గోచరించినా, నీవు దప్పిని తీర్చుకున్న వారెంతటి దూరంలో ఉన్నా కూడా దాహార్తి తీరిన వారవుతారు. తలక్రిందులుగా వ్రేలాడుట అను ఒకానొక యోగ ప్రక్రియనున్నది. దానిని అభ్యసించిన నీవు ఆనందప్రాప్తిని పొందుతావు. నేటి నుండి సాత్విక ప్రవృత్తిని అనుసరించి జీవించు. మా మాతాపితరుల గృహమునందుగాని బాపనార్యుల గృహమునందుగాని అడుగుడుటకు ఎన్నియో జన్మల పుణ్యం కావలెను. నీకు ఈ జన్మనందు అంతటి అదృష్టం లేదు. అదృష్టమనున్నది అకస్మాత్తుగా లభించున్నది కాదు. దురదృష్టమనున్నది విచక్షణారహితంగా ఇవ్వబడినది కాదు. పూర్వజన్మలలోని పుణ్యకర్మలు ఒక్కసారిగా ఫలితమిచ్చినప్పుడు అదృష్టమని అంటారు. పాపకర్మలు ఒక్కసారిగా ఫలితమిచ్చినప్పుడు దురదృష్టం అంటారు. ప్రాణము నొసంగునది పరమేశ్వరుడు గనక ప్రాణము తీయు అధికారం కూడా పరమేశ్వరునికి మాత్రమే కలదు. మాతాపితలు జన్మదాతలు కనుక వారు పరమపూజ్యులు. వారిని వృద్ధాప్యంలో అనాదరము చేసిన వారి యందు నా కటాక్షము పడదు. నీవు క్షుద్ర విద్యలతో ఎందరో అమాయకులను అకాల మరణమును గురిచేశావు. ఆ పాప ఫలము నీకు శంకరభట్టు అను కన్నడ బ్రాహ్మణుడు కనిపించినంత వరకు ఉంటుంది. అతడు దప్పికొని ఉన్నప్పుడు నీవు నీ విద్యను ఉపయోగించి అతని దప్పికను తీర్చు. అప్పుడు నీ పాపము నిశ్శేషమవుతుంది. ఆ శంకరభట్టు అనునతడు నా చరిత్రమును వ్రాయును.
అని పలికాడు. ఈ సంఘటన జరిగినాటికి శ్రీపాదుల వారి వయస్సు 7-8 సంవత్సరాలుంటుంది. ఆ రోజు నుండి నీకోసమే నేను వేచి ఉన్నాను. నాయనా శంకరభట్టు, నేడు నాకెంతో సుదినం అన్నాడు. నాకు ఈ గాథ అంతయు అయోమయంగా ఉన్నది. అంతటా నేను ఇలా అన్నాను, అయ్యా, మీరు నీరు త్రాగినేడల మరి ఒకరి దప్పిక ఎట్లా తీరుతుంది? ఇందులో మర్మమును నాకు విశదపరచవలసిందని అన్నాను. దానికి బంగారప్ప ఈ విధంగా పలికారు. నాయనా, అన్నమయ కోశమునందు జీవులు భౌతిక సంస్కారములను కలిగి భౌతిక ప్రపంచంలో అనుభవములను పొందుతారు. ప్రాణమయ కోశమునందలి జీవులు సూక్ష్మ శరీర చైతన్యమును కలిగి ఉంటారు. మనోమయ కోశమునందలి జీవులు మానసిక ప్రపంచముతో సంబంధమును కలిగి ఉందురు. విజ్ఞానమయ కోశమునందలి జీవులు మానసిక ప్రపంచంతో దానికి సంబంధించిన ప్రపంచంతో సంబంధమును కలిగి ఉంటారు. ఆనందమయ కోశమునందలి జీవులకు ఆనందానుభవం ఉంటుంది. ప్రాణమయ శక్తిని ఒకానొక యోగ ప్రక్రియ ద్వారా నేను ఇతర జీవుల ప్రాణమయ శక్తితో అనుసంధానం అందిస్తాను. తద్వారా ఈ తాదాత్మ్య భావము వలన ఇది సాధ్యమవుతుంది. పూర్వకాలంలో వాలి ఒకానొక యోగ ప్రక్రియ ద్వారా తన ఎదురుగా ఉన్నవాని కంటే రెట్టింపు బలమును శక్తిని పొందుచుండెను. అందువలననే రాముడు చెట్టుచాటు నుండి వాలిని వధించెను. విశ్వామిత్రుడు మహర్షి రామ లక్ష్మణులకు బల అతిబల అను రెండు పవిత్ర మంత్రములను ఉపదేశించారు. ఈ మంత్రముల స్పందనలకు అనుగుణంగా ప్రాణశక్తిని సిద్ధపరచుకునేలా విశ్వాంతరాళమందున్న విశ్వశక్తిని తనలోనికి ఆకర్షించుకున్న వీలు కలుగుతుంది. అయితే ఆ శక్తి మన శరీరంలోనికి ప్రవేశించినప్పుడు విపరీతమైన బాధ కలుగుతుంది. భరించగలుగుట కూడా కష్టమవుతుంది. శరీరం పరిశుద్ధమైన కానీ ఆ శక్తి ప్రవేశించినప్పుడు విపరీతమైన బాధ కలుగుటయే కాక ఆ శక్తిని నిలుపుకొనలేకపోవటచే మరణం కూడా సంభవిస్తుంది. మానవ శరీరాలలో పరిశుద్ధతా క్రమంలో 12 రకములుంటాయి. శ్రీరాముని శరీరము 12వ దశకు చెందినది. శ్రీ దత్తుని శరీరము 12వ దశకు కూడా అతీతమైనది. అందువలన దత్తావతారులైన శ్రీపాదుల వారి యందు అనంత శక్తి, అనంత జ్ఞానము, అనంత వ్యాపకత్వము సహజ సిద్ధంగా ఉంటుంది. అంతటా నేను ఇలా అన్నాను, అయ్యా, గౌతమ మహర్షి శాపము వలన అహల్య శిలారూపమును పొందినని, శ్రీరాముని పాదధూళి సోకినంతనే శాప విమోచనని అంటారు కదా. ఆమె నిజంగా శిలారూపమును పొందిందా, లేక ఇందులో ఏదైనా రహస్యమున్నదా? అంతా బంగారపిట్ల అన్నాడు. మంచి ప్రశ్నే అడిగావు. అహల్య యొక్క ఛాయారూపముతోనే ఇంద్రుడు సంబంధమును కలిగి ఉండెను. ఈ విషయమును తెలియక క్రోధావేశముతో గౌతముడు అహల్యను శిలకమ్మని శపించెను. అంతటా అహల్య, ఓ తెలివి మాలినముని, ఎంత పనిచేశావు అనెను. అంతట గౌతమునిలోని తెలివి నశించి పిచ్చివాడై అనేక దివ్యస్థలములను సందర్శించుచు శివానుగ్రహమున స్వస్థత చెందాడు.
చైతన్య పరిణామ క్రమంలో శిల ప్రథమ స్థానంలోనిది. దానిలోని ఆత్మ నిర్జీవ స్థితిలో ఉంటుంది. శిలలలో కూడా అనేక జాతులున్నాయి. ఒకానొక శిలలోని ఆత్మ ఆ శిలలో కొన్ని సంస్కారములు పొందుచున్నాయి. ఆ అనుభవముల ద్వారా మరి ఒక జాతి శిలలో ఆ ఆత్మ ప్రవేశిస్తుంది. ఖాళీగా నున్న ప్రథమ శిలలో మరి ఒక ఆత్మ ప్రవేశిస్తుంది. ఆ ఆత్మ ఏ శిలలో ఎంతకాలము ఉన్నదనట కేవలం యోగ దృష్టి కలవారికి మాత్రమే తెలుసుకోవటానికి వీలవుతుంది. ఒకానొక శిలలో ఒక ఆత్మ ఉండగా ఆ శిల రెండుగా ఖండించబడిననుకొనుము. ఖండించబడిన శిలలో ఒక ఆత్మ ఉండగా మరి ఒక ఖండంలో మరి ఒక ఆత్మ ఉండి కొన్ని అనుభవములను పొందును. అవి ఏ రకమైన అనుభవం పొందుచున్నాయో వాటికే తెలియను. అయితే శిలాస్థితిలో ఉన్నప్పుడు విపరీతమైన బాధను మాత్రము అవి అనుభవించును. వాటికి జీవం లేదు, కానీ బాధ అనుభవం ఉంటుంది. అంతట నేను ఇలా అన్నాను, అయ్యా, జీవం ఉన్నప్పుడే కదా బాధ కానీ సుఖము కానీ అనుభవం అయ్యేది. అటువంటప్పుడు నిర్జీవమైన పదార్థముగా ఉన్నప్పుడు అపరిమిత వేదన ఉండుట ఎట్లా సాధ్యపడుతుంది? అంతట బంగారప్పిట్లా అన్నాడు, జీవాత్మ పరమాత్మలో కలిసి ఉన్నప్పుడు బ్రహ్మానందము అనుభవించును. అది వాక్కులో వివరించుటకు అలవి కానిది, మనస్సులో తెలియరానిది. అదేవిధంగా శిలలో ఉన్నప్పుడు బ్రహ్మానందమునకు పూర్తి విరుద్ధమైన మహాదుఖములను అనుభవించును. అది కూడా వాక్కులో వివరించుటకు అసాధ్యమైనది, మనస్సులో తెలియరానిది. తెలియరాని, ఊహించరాని ప్రాణరహితమైన మహాదుఖములను అనుభవించుచు లోహములో ప్రవేశించును. నానావిధ లోహములలో అది సంచరించుచు నిద్రాణ స్థితిలో ఉన్న ప్రాణమును అనుభవిస్తుంది. ఒకానొక లోహముపై దానికి సరిపడని విషపూరిత పదార్థమును పోసినామనుకో, దాంట్లో ఉన్న ప్రాణము నిద్రాణ స్థితిలోనే బాధను అనుభవించి ఆ లోహమును విడిచి మరి ఒక లోహంలోనికి ప్రయాణిస్తుంది. లోహ జాతులలో తాదాత్మ్యం నొందిన ఆత్మ పరిణామక్రమంలో వృక్షంలో ప్రవేశించును. ఇదివరకు నిర్జీవ పదార్థముగా ఉన్నప్పుడు నిద్రాణమైన ప్రాణము ఇప్పుడు చైతన్యవంతమై నిటారుగానో నా వాలుగానో ఉండవలనని సంకల్పమును కలిగి ఉంటుంది. అయితే దృఢత్వమునకు ఏర్పాటైన వేళ్లు భూమిలోనికి చొచ్చుకొని పోయి అది పరిణామానికి వీలు కలిగిస్తుంది. ఆత్మ ఈ విధంగా అనేక రకాల వృక్షజాతులలో ప్రవేశించి అనేక అనుభవాలను పొందుచు సగము జీవన సహితముగాను సగము జీవరహితముగాను ఉండెడి స్థితి నుండి వెలువడి క్రిమికీటకాలుగా పరిణతి చెందుతుంది. ఈ దశలో చలనము కావాలనడి దాని సంకల్పం నెరవేరుతుంది. ఈ విధంగా అనేక క్రిమికీటకాలుగా అనేక సంస్కారములను పొందుతూ మత్స్యరూపమును పొందుతుంది. ఆ తర్వాత పక్షి రూపమును పొందుతుంది. అనేక రకముల పక్షుల రూపములలో అనుభవం పొందిన తరువాత నాలుగు కాళ్ళు కలిగిన జంతువుగా జన్మిస్తుంది.
జంతువులలో పరమ పవిత్రమైన గోజన్మను పొందెను. మానవులకు తల్లి వల్లే క్షీరము నొసంగుట చేత తనకు తెలియకుండగానే పుణ్యమును సంపాదించును. వృషభ రూపములో ఆహార ధాన్యముల ఉత్పత్తిలో సహకరించుటచే పుణ్యము సముపార్జితమవుతుంది. తరువాత జన్మమునందు మానవ శరీరమును పొందుతుంది. సంస్కారముల వలన ఆలోచనలు కలుగుతాయి. అవి చేతలుగా మారతాయి. ఈ విధముగా పుణ్యకర్మలు పాపకర్మలు చేయబడుచుంటాయి. మానవుడు తన పరిణామ క్రమంలో సప్త భూమికలందు ఉండును. మొదటి భూమిక యందు స్థూల దేహేంద్రియాలు. స్థూల దేహేంద్రియములు ఏకకాలం ఉపయోగించబడతాయి. రెండవ భూమిక యందు సూక్ష్మ శరీరేంద్రియాలతో సూక్ష్మ ప్రపంచానుభవాన్ని పొందుతూ చిన్న చిన్న మహిమలను చేయగల సామర్థ్యమును పొందుతుంది. మూడవ భూమిక యందు సూక్ష్మ శరీరముతో సుదూర ప్రాంతాలకు ప్రయాణము చేయగల శక్తిని పొందుతుంది. 3, 4 భూమికల మధ్య వశీకరణ కేంద్రం ఒకటి ఉన్నది. వశీకరణకు లోనైనప్పుడు ఏ స్థితిలో యొక్క ఉండే అదే స్థితిలో ఉండిపోవటం జరుగుతుంది. గౌతముడు అహల్యను శపించినప్పుడు చాలా దిగ్భ్రాంతికి లోనయ్యింది. ఆమె తనను తాను శిలా చైతన్యంలో ఉన్నట్లు భావించుకున్నది. ఆమె శ్రీరామదర్శన పర్యంతము అదే స్థితిలో ఉండిపోయింది. అహల్య శరీరము శిలాస్థితికి పొందలేదు. ఆమె మనస్సు మాత్రమే ఆ స్థితిని పొందింది. అంటే 3, 4 భూమికల మధ్యనున్న వశీకరణ కేంద్రంలో ఉండిపోయింది. శ్రీరాముని పాదధూళి సోకగానే ఆమెకు మనోపుష్పము వికసించనారంభించింది. ఆమె తిరిగి తన సహజ స్థితిని పొందింది. నాలుగవ భూమికను చేరిన ఆత్మకు అత్యంత విస్తారమైన యోగశక్తులు లభిస్తాయి. అయితే తమ యోగశక్తులను లోక కళ్యాణార్థం అంతరాత్మ ప్రబోధానుసారం వినియోగిస్తే పై స్థితులలోనికి పోయే వీలుంటుంది. అయితే పాపకార్యాల నిమిత్తం తుచ్చమైన స్వార్థ ప్రయోజనాల కోసం ఈ శక్తులను దాటితే పతనావస్థను చెంది శిలా చైతన్యంలోనికి పడిపోవటం జరుగుతుంది. ఆ తర్వాత అనేక వేల జన్మలనెత్తిగాని మానవ జన్మలోనికి అడుగుపెట్టే అవకాశం ఉండదు. ఐదవ భూమికలోనున్నవారు సంకల్ప జ్ఞానులు, ఆరవ భూమికలోనున్నవారు భావజ్ఞానులు. సంకల్ప జ్ఞానులు దైవ సాక్షాత్కారం కోరుతూనే ప్రాపంచిక కార్యకలాపాలను సాగిస్తారు. భావజ్ఞానులకు ప్రాపంచిక కార్యకలాపాల ధ్యాస చాలా తక్కువగా ఉంటుంది. ఏడవ భూమికలోనున్న వారు పరమాత్మ యందు ఉండే అనంత స్థితి యొక్క జ్ఞానమును పొందగలుగుతారు.
అవతార పురుషులకు సాధకులకు గల వ్యత్యాసం గురించి తెలుసుకుందాం. బంగారప్ప చెప్పిన మాటలను ఆలకించిన తదుపరి నా మనస్సులో కొన్ని సందేహాలు కలిగాయి. వాటిని తీర్చుకునే నిమిత్తం ఇట్లా ప్రశ్నించాను. అయ్యా, జీవులకు మాత్రమే పరిణామక్రమం ఉంటుందా, లేక అవతారాలకు కూడా ఇవి వర్తిస్తాయా? అంతట బంగారప్ప ఇట్లా అన్నాడు. అవతారములు కాలానుగుణంగా వస్తుంటాయి. మానవుడు భగవంతుడైన ఎడల సమర్థ సద్గురువని పిలువబడతాడు. దైవము మానవుడిగా వచ్చిన ఎడల అవతారం అనబడుతుంది. మత్స్యము నీటిలో వడిగా పరిగెత్తగలదు. కూర్మము నీటిలోనూ భూమి మీద వడిగా ఉండగలదు. వరాహము అనగా ఖడ్గమృగము, భూమి మీద వడిగా పరిగెత్తగల జంతువు. మృగములలో శ్రేష్ఠుడైన సింహము చాలా ముఖాకృతిలోనూ మిగతా భాగము మనుష్య రూపంలోనూ ఉన్న రూపము నారసింహము. యాచనా ప్రవృత్తిని గలన తమోగుణ ప్రధానము వామన అవతారము, రజోగుణ ప్రధానము పరశురామావతారము, సత్వగుణ ప్రధానము రామావతారము. త్రిగుణములకు అతీతమైన నిర్గుణతత్వ ప్రధానముగా శ్రీకృష్ణ అవతారము, కర్మ ప్రధానముగా వచ్చినది బుద్ధావతారము. సమస్త సృష్టిలోని ఏకత్వమునందలి అనేకత్వమును, అనేకత్వమునందలి ఏకత్వమును తనయందే నిలుపుకొని వచ్చిన అత్యంత అద్భుతమైన అత్యంత విలక్షణమైన యుగావతారము శ్రీపాద శ్రీవల్లభావతారము. శ్రీపాదుల వారికి రుణానుబంధం లేని యోగ సంప్రదాయములు కానీ మతాలు కానీ ధర్మాలు కానీ సృష్టిలో లేనే లేవు. శ్రీపాదుల వారి స్థితి ఎంతటి ధీమంతులకైనా గోచరం కాంది. వారికి వారే సాటి. అన్ని సిద్ధాంతాలు అన్ని సంప్రదాయాలు వారి యందు సమన్వయం చెందుతాయి. ఈ సృష్టికంతటికీ ఆది బిందువు అంత్యబిందువు వారే. స్పందనశీలమైన ఈ జగద్వ్యాపారమంతా పర్యవేక్షించినది, సంకల్పించినది, గతి నొందించినది వారే. ఇది నిగూఢమైన దైవ రహస్యం. సప్త ఋషులకే అంతపట్టని వారి స్థితిని నేనేమని వర్ణించగలను? నాయనా శంకరభట్టు, నీవు ధన్యుడవు. వారి అవ్యాజ కారుణ్యమును పొందగలిగిన వారే ధన్యజీవులు, అన్యజీవులు వ్యర్థజీవులు.